శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం టిడిపి సీనియర్ నాయకుడు టి మాధవనాయుడు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, యానిమేటర్లకు, ప్రజలకు, నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రేపటి దినం అన్నపూర్ణేశ్వరి అయినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ విచ్చేసి శుభాకాంక్షలు తెలియచేయాలని తెలుపుతున్నాం.
అసిస్టెంట్లు, స్టోర్ డీలర్లు, యానిమేటర్లు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ కూడా హాజరై ఆమెకు శుభాకాంక్షలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా మనస్ఫూర్తిగా ఆమెకు మంచి జరగాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, అదేవిధంగా ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.